మీరా మీరా అంతేనా మచ్చా?
తలంటి తల స్నానము చేసి భోంచేయవమ్మా నా భక్తురాలా. ఇలా పళ్ళు తిన్న పది గడియాలకు బాల గర్భములు నా భక్తురాలా. నీకు పుట్టబోయే చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా. మా కదిరి కోగిలి ఇల్లు తీర్థము నీవే రావాలేను శీలమ కొండ నువ్వే రావాలేను. అమ్మా భక్తురాల,
స్వామి మహాయిని బాబా.
వారం వారము శనివారం నాడు తలంటి తల స్నానము చేసి నేను ఇచ్చిన పళ్ళు బలములు భోంచేయగా
ఆ తాత ఫోటో కూడా కనిపిస్తుంది.
ఆహా,
ఈ పళ్ళు తిన్న పది గడియలకు నీకు బాల గర్భములు, నీ గర్భమందున పుట్టే బిడ్డకు చిన్నమ్మని నామకరణం చేసి మీరు మీ కుటుంబ సమేతముగా అందరూ మా కదిరి కోగిలి వచ్చేయండి అమ్మా.
అవును స్వామి. మహాయిని బాబా, ఎవరి కూతురంటే ఆ కొండమ్మ కూతురంటే సారు స్వామి నాకు.
అమ్మ భక్తురాల. అవును తల్లి, అవును చెప్పినట్లుగానే.
మీరు చెప్పినగానే చిన్నమ్మని పేరు పెట్టి మీ యొక్క కదిరికోగిలికి ఊరికొండ పంపిస్తాను స్వామి నేను.
ఆహా, అవునమ్మా, చాలా సంతోషమమ్మా. నీ కోరిక మేరకు వరములు ఇచ్చాను. తక్షణమే మా కదిరి కోగిలికైనా అలాగనే బయలుదేరుతాను మా భక్తురాలా.
సేవాని మీద వారండి స్వామి.
ఆహా, మాటలాడుతా మాటలాడుతా తాడు
బుల్బుల్ మిఠాయినా బొంబాయి మిఠాయినా లాల్ మిఠాయినా లబ్బర్ మిఠాయినా
బుల్బుల్ మిఠాయి లుబ్బులు మిఠాయి
లాల్ మిఠాయినా లబ్బర్ మిఠాయినా
బుల్బుల్ మిఠాయి లబ్బరు మిఠాయి
అవురా కాలు పురుషులు దండక్క చేతులే లాల్ మిఠాయినా లబ్బర్ మిఠాయినా.
బుల్బుల్ మిఠాయి లబ్బరు మిఠాయి.
ఆయనము కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఇప్పు నూనె, సంపంగ నూనె, యాప్సేదు, పాలాయిలు కాళ్ళేముకో.
రే పామాయిల్ రే పాండాయిల్ కదా.
ఏ దోశలోడా నీకేమరా?
ఏమి రే నువ్వు రే?
ఆయనము కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఇప్పు నూనె, సంపంగ నూనె, పాలాయిలు కాళ్ళేముకో.
రే
ఓ సత్యమ్మ, యాప్సేదు తీసుకో, దోశలు బాగా అవుతాయా?
తీగుంటాయి తీసుకో.
మాటలు తిరిగి వస్తాను నేను నీకు. ఏం మీ ఊరు కాకుండా ఇంకూరు అయ్యా నేరనే వేణూరు వేణూరు తేపలు తేపలు తెచ్చినాడు.
ఎవరు ఎవరు మానవ మీరు? ఏమే
మానేదిలే
మానవ,
మానేదిలే అంటే మళ్ళా మానవ అంటావే. మా నాయన చుట్టూ తాగుతాం, తలకు పోసుకుంటాం. ఏం మీ నాయన చుట్టూ తాగుతానమ్మా? చదివి కష్టపడితే ఇప్పుడు వచ్చి నిన్నూరు నీ తెలిసిరా
ఏమిటి చిత్ర విచిత్రమైన పలుకులు పలుకుచున్నావే?
అన్ని నిమాగా నేస్తారులే.
సాములు కదా.
ఆ సత్యం యాభై ఏళ్ళ కొట్టకపోయింది మగ మీద
నాకు
సమయ మానేది లేకినే పొద్దున్నే వ్యాపారం కట్నం వచ్చి నువ్వు బోనీ చేయి.
ఆ మానవ, ఆ బోనీనా? బోని అనగా ఏమిటి? బోని అనగా ఏమిటి మానవ?
పొద్దున్నే వ్యాపారం కట్నం వచ్చిన మాంచి అబ్బర్నా కొడుకు నేను.
అయితేనే
ఎందుకల్లా నింగాల కొబ్బరి నూనె కాలే చెప్పు.
నూనెలు అనగా ఏమిటి?
ఈ పొద్దు బాగా ఏమో వ్యాపారము కాదు.
ఆ
యా ఊరు మంది?
మాది కదిరి.
మాది కదిరా.
ఏయ్, మా ఊరు కదిరి.
కదిరా కదిరిలో నాకందరు తెలుసు, నాకు తెలియకుండా ఎవరియా?
అవును.
కోనేటి కట్టిన మెట్లు కొడతా రామన్న కొడుక,
ఏయ్ రాముడు
వెంకట వెంకటప్ప మనోడా, సత్యమ్మ కొడుకు, సత్యమ్మ కొడుక.
కాదు మానవా, కదిరి కోగిలి వేలుచున్నటువంటి కదిరి నరసింహస్వామి తమ్ముడైనటువంటి నా పేరు గణమద్దులేటి.
ఎవరు నువ్వు? ఆహా సత్య సత్య ఈ పొద్దు కడమిద్ది లేకంటావు, రేపు మా మిద్ది లేకంటావు.
ఏమే
సస్తే బాత్రూమ్ లేక సత్యమ్మ నేను కడమిద్ది లేక బల వచ్చి పన్ను తెచ్చుకొని మహా తల్లి ఎండకు పోయింది ఒట్టి చేప అయిపోయింది ఇట్లో గెల్లకి నువ్వు ఏంది నువ్వు ఇంకే బిర్యానీ నూరు ఎల్జీ ఇట్లా
ఎంత వేసి
ఏం పడే పడిచేస్తాను మీ మగ మూయనే గిట్టి పొద్దు డ్యాన్స్ వేసిపోతే
అందులో పిలిచేదంటే దాని చేతులు పట్టుకుని
కాలు
ఇది అకౌంట్ లెక్క వేస్తా
బిఓసిడికే.
మహాతల్లి తలకాయకి అగ్గి పెట్టి అన్నాలు నేనేమో నూనె పెట్టి వంగ దూకుని తెచ్చిచ్చారు రోగమా వేస్తుందిలే మాయ మాయ మాయ.
నూనె ఏడు ఉండు.
అయ్యో గుచ్చేసి నువ్వు వేయకుండా చింత నువ్వు బొక్కలు పెట్టద్దు నాకు.
అయ్యో
ఇప్పుడు ఏ నూట డెబ్బై ఆరు బొక్కలు ఉన్నాయి. మహాతల్లి పొన్ను తిన్నా నేను సఫరం వేసి నీ మగ మీదనే మీ వాళ్ళు మా నేను ఉండే ఏమో
మానవ, ఎవరు ఆ స్త్రీలు?
స్త్రీలు కాదు ఏమో పురుషు పురుషు.
పురుషులా? మానవ, అవును,
కదిరంటా నువ్వు? కదిరిలో యారుండేది మీరు?
మేము పైన రాజగోపురం పైన.
ఎలా పైన ఎలా చచ్చిపోయినావేమే పైన ఉండేది నువ్వు?
అవును. కింద భక్తాదులు ఏ కష్టములు పడుతుంటారో ఆ కష్టములు కడతీర్చడానికి పైనుండి ప్రజలను ఆశీర్వదించే వాళ్ళం.
ఆహా మరి కదిరి దేవతలా?
అవును, అందరూ బాగున్నారు మానవ.
కదిరిలో అందరూ బాగున్నారు సమయ. పొలకాయ గుహేశ్వరా
ఉలవకాయ ఉలవకాయ అనగా ఏమిటి తెలియదు.
పొలకాయ ఇన్నా కూడా తెలుదా? ఓ కరెక్ట్, కదిరి టౌన్ కదా, బేల్దారి పనికి పోతాంటవులే.
మేము బేల్దారి పనులు అలా ఏం పనులు చేయము.
ఏం పని చేస్తావు? ఏం పని చేయవా?
ఏం పని చేయము?
ఏం పని?
ఏం పని చేయ మానవా?
అడాచుకుంటా కొడుక.
ఏయ్!
ఏం పని చేయకుంటే మీకు అన్నం ఎట్లా?
ఓహో, మేము అమృతం సేవించేది.
అమృతమా?
అవును.
ఏం రేటు మీ ఊర్లో నైంటీ?
ఏమిటి విచిత్రమైన మానవుడు ఇలా మాట్లాడుతున్నాడే?
ఏం డెబ్బై ఎనిమిది
నాకేం తెలుసు నా
సొమ్మే.
మానవ, అమృతం అంటే నువ్వు అనుకున్నట్టు ఆ అమృతము కాదు, పంచామృతం.
ఆహా, ఇంకేదే? పాలు, పెరుగు, ఆపిలికాయలు, గొర్రె పిసికలేసి
ఆ అవును. ఏయ్, పిసుకలు కాదు, ఇవి దానిమ్మ గింజలు.
అది వేరే ఇది వేరా? స్వామి కదిరి దేవుడు అంటా నువ్వు.
ఆ అవును.
ఏం కదిరినాక ఎరకాడ కొత్త కొట్టుకు వచ్చింది ఇదే?
ఎవరో భక్తురాలు మా కోవిలికి వచ్చి
ఆహా,
ఇట్లా ఇట్లా అమ్మ.
శిరసు కింద సిరి పాదం పైన వేడుకలు తపస్సు పట్టి ఆడవాళ్ళ సంతానం కోసమై తపస్సు
బట్టి
ఏ నేను లవ్ చేస్తాను
పట్టింటే భక్తురాలు భక్తిని
ఆహా,
బొబ్బర్ని.
మెచ్చి వరములు ఇవ్వడానికి వచ్చిన వరములు.
మరి ఆడబిడ్డకి వరం ఇచ్చే ఎంత దూరం వచ్చినావా?
అవును మానవా.
వరం ఇచ్చేకి వచ్చినావా? బాగా బిర్యానీ చేసినారు, దీన్ని తినేసి పదం వచ్చినావా?
ఆయ్, మేము అలా మాంసాహారాలు సేవించే వాళ్ళం కాదు.
దెంగిన.
పైన ఎమకలెమకలే గుర్తుంటివే మించి మీద
ఆ మేము అన్ని పల్లె తినేది మేము.
అవి కదా స్వామి కదిరి దేవుడు అంటా నువ్వు.
ఆహా కాదు.
ఇంత దూరం మొన్న కదిరి ఇంకా బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లొచ్చినావు?
ఆ
కరెక్ట్ సిమెంట్లో ఎక్కింటావు, ఉపాసనలు దిగి నడుచుకోని వచ్చాయంటావు.
నీ డౌట్ ఏమి? కాదు కాదు, మేము లారీలు ఎక్కి ఆటోలు ఎక్కి వచ్చేవాళ్ళం కాదు, మేము మాయమయ్యే దేవుళ్ళు.
ఎట్లొచ్చినావు స్వామి?
ఆ
మాయమైపోయి దేవతలు నేను ఎప్పుడు చూసింది, ఇప్పుడు అట్లా మాయమైపో సత్యం సానుభూతి చూడాలి స్వామిని.
నేను మాయమవడము నువ్వు చూడాలా? అయితే కళ్ళు మూసుకొని.
నేను సత్యం ఎప్పుడు చూసింది మాయమైపోయి దేవుల్ని.
అవునా? అయితే మీ ఇద్దరికి నేను మాయమయ్యేది చూపిస్తాను.
చూపించు స్వామి.
ఇద్దరు కళ్ళు మూసుకొని గోవిందా నారాయణం అంటూ మా మదిలో తలిచిన, మీ మదిలో తలిచిన నేను మాయమయ్యేది.
ఆహా, తెలిసిన ఆహా, కళ్ళు మూసుకొని పోయిందంటే ఇదా ఉంది దింకో వెళ్ళిపోతావు.
ఒక్కసారి చూడు మానవ నా మహిమ.
నేను ఈ పక్క నుంచి రాయితే ఆ పక్క నుంచి ఆయమ్మ మోటి పక్క కొడుతుంది.
మేము మాయమయ్యే దేవుళ్ళమో నువ్వు చూడాలంటున్నావు కదా.
చూసుకోండి సత్యం, వెనకాలకి పోతే రాయితేసే మనం చూసుకుందాం.
ఆ
వేడుకుంటున్నా కదిరిదేవుడా వైకుంఠ వాస.
వేడుకో.
ఎక్కడా సత్యాస మెరదోళ్ళు అప్పుడే ఆడుకున్నావా?
ఏమిటి మానవా?
ఇట్లే మాయంగా దేవుడైతే వేడుకుంటున్నా.
ఆ సరేలే, ఆ వేడుకో.
కదిరి దేవుడా వైకుంఠ వాస పరంధామ మహాని బాబా కదిరి దేవతలారా మాయమైపోయే దేవుళ్ళు ఎప్పుడు చూసిన తండ్రి ఒకసారి మాయమైపో దేవ బుషి. నిజంగా దేవుడే పెద్దమ్మ, మళ్ళా వేడుకుందాం వస్తాడేమో. కదిరి దేవుడా వైకుంఠ వాస పరంధామ మహాని బాబా నాకు తప్పైపోయింది ఒకసారి పరిశంగా దేవా.
చూస్తే మానవ నా మహిమ.
చూసామే నా గొంతు కింద అనుకోటివే.
ఏమో దేవుణ్ణి వాళ్ళు అంటారా?
పద్దెనిమిది ఏళ్ళు నేను వేరు తిని అంటాను సమయ క్యాల్ నువ్వు ముడ్డి కింద కోరింది.
ఆ ఏమే ముద్దు కింద కాదు, కదిరి దూరం ఉంది కాబట్టి ఇక్కడే మాయమయ్యారు, ఇక్కడే ప్రత్యక్షమయ్యారు.
ఆహా, భక్తురాలు కొండమ్మ దేవికి వరం ఇచ్చింది మీరే.
మేమే.
ఎలాగో భక్తురాలు కొండమ్మ దేవికి వరం ఇచ్చినారు, అదే చేతులతో నాకేమన్నా చేసుకో.
అవును. ఏమి కావాల కోరుకో మానవ ఇచ్చేదను.
నాకు సమయ, నాకు సమయ, నాకు సమయ.
ఏంది ఏంది నాకేది?
నేను ఏని నాకేదా
పద్నాలుగు దోశలు రా నీకేమన్నా ఊడత మగ నా కొడక కూర్చోరా వచ్చిన ఏ అబ్బా సమయం నాకేమని చేసుకో
ఏమి కావాలో కోరుకో ఇచ్చాను.
చెప్పు భాగ్యమ్మ. మన మిషన్ కాలేదా నీకు? ఆ ఒక్కాకి ఎంగిలి కారిపోయి చూసుకో అమ్మా. నీ మగం మీ చీర మీద అంతా దాచుకుంది ఒక్కాకి ఎంగిలి. ఏమా ఒక నాసిన ఒక్క వేసుకోకుంటే సమయ నాకు పెళ్లి కాల సమయం.
ఏమిటి పిల్ల?
పెళ్ళి అంటే
ఏమిటి నీ వయసు ఎంత?
ఏమి
ఇంత చిన్న వయసు నీకు లగ్నం అవసరమా?
ఎవరు చిన్నోడా ఎంత తినేమే ఏమి నా కొడుకు అంత బాలక రాలేము చూడండి రా.
నువ్వే
ఏమి ఆధార్ కార్డు ఏం వస్తానువే?
ఏంది రే ఏ అట్లాంటి పై చెవులు పెట్టుకోండి ఆయన.
ఎంత పొడవు ఉంది పదే సమయ. నేను పెద్దోడు అయిపోయినా.
పెద్దోడు.
ఎన్నాళ్ళకి అవుతుంది పెళ్ళి?
మూడు సంవత్సరం తర్వాత నీకు లగ్నం జరుగును.
ఇంకా మూడేళ్ళకి పెళ్ళి.
అవును మా
ఎవరు నన్ను ఎక్కడిపోయినా పట్టణిందా? నువ్వు నేను ఎక్కడ పో సమయం అన్నాళ్ళు తట్టుకోలేదు, కొంచెం ముందరికి రా. రా నన్ను నొక్కుదిరా.
ఏమిటి మనవడు?
నా మీద కాదు రోజులు తగ్గించుని.
ఓహో, చాలా ఆత్రంగా ఉన్నావు.
అవును దేవా, పెళ్ళి అయిపోయిందా?
అయితే నీకు ఈ రోజే వివాహం అవును. అవును. అయ్యా ఏమి
పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ అదే కూడా తిరుగురప్పా ఇక్కడ తిరుగు సమయ.
ఇంకా ఏమిటి? ఆ
అదే సమయం పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంట్లో వస్తారు, వేడి పెడతారు, మంచం మిరిగిపోతుంది. మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు తెల్లాను రారా. మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు తెల్లాను. చిన్న గుర్తాను దేవతలను ధ్యానం చేస్తారా?
నువ్వు పాట చాలా ఎంతో భక్తిరసంగా ఉన్నది.
దేవుడు అంటే ఇట్లా ఉండాల.
అలాగే
ఆ చేయి దించి ఆన్ చేసి నల్లగా అయిపోయింది.
ఆన్ చేసి అట్లా ఈ పక్క వేసుకునేది.
అదే మానవే ఎట్లేసిన నోట్లోకి పోయేది శోభనము
ఆహా, సరేలే. పెళ్ళైన మూడు రోజులు
లేదు సమయం, అది కూడా ఇప్పుడే అయిపోల్లా.
ఏమంత ఆత్రమేమి?
ఆత్ర మళ్ళీ ఇట్లే జరుగుతుంది, నువ్వు తెలుస్తుంది.
అయితే నా భక్తితో నీకు ఈ రోజే శోభనం కూడా జరుగును.
ఆ భాగ్యంకి మొత్తలేం వచ్చే లేచి వెళ్ళిపోతాడు కూర్చుని అయిపోయి
అది పచ్చిగా మాట్లాడారు వాసనల్లా
లేకుంటేనా పాష
అట్లా అనకూడదు. ఆ
మామ ఇంకా లేలే పద్దెనిమిది వరకు కుమారు రెండు బీర్లు అంటించేసి నీకు సెకండ్ ముందర పెట్టుకుని సమయ
మానవ, నా భక్తితో నీకు ఈ రోజే శోభనం జరుగును.
మళ్ళా బిడ్డలు
బిడ్డలు తొమ్మిది మాసములు.
నీ మగము ఈ పొద్దుట ఈ రేపు పద్దెన్నేకి డాడీ
డాడీ పైసా అయితే.
దోశలుదే నువ్వు ఒకసారి బిడ్డలు మగము నా కొడక కూర్చో పద్దెన్నేకి డాడీ అనల్లా.
ఆ మానవ, అలాగే నీ కోరిక మేరకే ఈ రోజు నీకు సంతానం కూడా కలుగును.
ఆహా ఆహా ఏం బిడ్డ స్వామి?
ఆత్రముగా ఉన్నావు కదా, నీకు ఆడబిడ్డనిస్తున్నారు.
ఆహా ఒక బిడ్డ ఒక బిడ్డ అయితే నాకు వద్దు స్వామి, నాకు ఎవరన్నా కానీ ఇద్దరు బిడ్డలు కల్లా.
ఎలా? ఈ కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు ఎందుకు మానవా?
నీ మగం కష్టకాలం పద బాలవాడి స్కూల్కి ఒక బిడ్డకి ఇరవై కోడి గుడ్లు వేసాను, ఇద్దరు బిడ్డలకు నలభై గుడ్లు.
ఆ
నెలంతా తిన్నే నాలుగు గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు దోషులు తిని బతుకుతున్నారు. వాడు మగాన్ని నన్ను
మానవా, గుడ్ల కోసం బిడ్డలా?
ఇద్దరు ఆడబిడ్డలు కల్లా. ఓ ఏం మంచి కవర్ వేసుకొని పోతుంది మా ఇంటి ముందర, కడుపు కాలిపోతుంది అట్లే.
గుడ్ల కోసం బిడ్డలు.
సాయంత్రం గుడ్లు ఉడకబెట్టుకొని కలాసి ముందర పెట్టుకుంటే తెగ్గేది నీ యమానిచ్చా.
అయితే నీకిద్దరు ఆడబాల సంతానములు ఇచ్చును.
ఇద్దరు ఆడబిడ్డ సంతానం అంటున్నారు.
అవును. ఆ
కదిదేవుడు వైకుంఠవాస పరందామా, నీ నిజస్వరూప ప్రజలకు చూపించదేవా.
ఆ ఎలా?
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, పేటైనా లేక పారని నమ్మేనురా. జో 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 జో. మధ్యలేని స్వామి నాయసిన మా చద్ద నాకు మామ గాళ్ళకి ఈడు మొన్న బేల్దారి పనికి వస్తా అని చెప్పి ఇరవై వేలు తీసుకొని లోపల నా కొడుకు ఒక రోజు కూడా పనికి వచ్చాను. ఈతాకు వచ్చిన గరమధ్య లేని స్వామి అయితే లేనిపోనివన్నీ చెప్పుకుంటున్నాడు. ఊరికే ఇంటికాడికి పోతే పెళ్ళ.